వైశ్య రాజకీయ రణభేరి అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించినటువంటి నేపథ్యంలో సూర్యాపేట జిల్లాకు ఆహ్వానించినటువంటి పెద్దలు, సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు మిత్రులు వెంపటి వెంకటేశ్వరరావు గారికి, సభాధ్యక్షుల వారికి, మరియు అడగగానే సూర్యాపేట జిల్లా మరియు సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి మండలం మంచిర్యాలకు వెళ్ళి తుంగతుర్తికి వెళ్ళి విచ్చేసినటువంటి నాయకులు, మా వైశ్య వికాస వేదిక ట్రస్ట్ సభ్యులు దయాకర్ గారు, కొత్త రవి గారు, వంగవీటి శ్రీనివాస్ గారు, మా సలహాదారులు గౌరవ సలహాదారులు ముఖ్య ఈశ్వరయ్య గారు, మేమంతా వైశ్య వికాస వేదిక నుండి రావడం జరిగింది. ఇదే కాకుండా వైశ్య వికాస వేదిక గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత విషయాలకు రావడం జరుగుతుంది. 2018, 2017లో రిజిస్ట్రేషన్, 2018 నుండి కార్యక్రమాలు స్టార్ట్ చేసాం. వైశ్య వికాస వేదిక అనే ఒక సంస్థని ఎన్జిఓ ఆర్గనైజేషన్, దీని పేరే వేదిక, వాల్యూస్ విజన్ విక్టరీ అనే ఒక నినాదంతో 102 గోత్రాలు మనకు వైశ్యులకు ఉన్నాయి అని చెప్పుకున్నటువంటి నేపథ్యంలో 102 మందితోటి ఈ వైశ్య వికాస వేదికను స్థాపించడం జరిగింది. దాని ద్వారా ఈ రోజు వరకు ఒక 2 సంవత్సరాలు కరోనా మహమ్మారి పక్కన పెడితే మిగతా అన్ని ప్రతి సంవత్సరం కూడా విద్యార్థిని విద్యార్థులకు 90-95% అబవ్ వచ్చిన వాళ్ళకు, 10thలో 10 GPA వచ్చిన వాళ్ళకు, మెరిటోరియస్ స్టూడెంట్కు హైదరాబాద్లో ప్రతి సంవత్సరము వాళ్ళని సన్మానించడం జరుగుతుంది. దాదాపుగా 5,000 నుండి 6,000 మంది విద్యార్థులకు ఈ రోజు వరకు మా వైశ్య వికాస వేదిక నుండి సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది, ఒక మెడల్ ఇవ్వడం జరిగింది, ఒక మెమోంటో ఇవ్వడం జరిగింది. మేము ఎవరికి డబ్బులు ఇవ్వలేదు. కాకపోతే అప్రిషియేషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి రాగానే నాకు ఏం చేసిండు మా శబరి అన్నని కండువ కప్తాను, నాకు వద్దని చెప్పిన, కొంచెం అట్టే నేను కొంచెం కండువలకు దానికి కొంచెం దూరంగా ఉంటుంటా. అంటే తొందరగా పెద్దలు చేసేటువంటి ఉంటుంది, ఎక్కువ బాధ్యత కూడా ఉంటుంది. కొంచెం తక్కువ బాధ్యతతో ఎక్కువ పని చేద్దామని ఒక ఆలోచనతో ఉన్న వ్యక్తి నేను. దాని ద్వారా మేము ఒక కార్యక్రమం చేస్తున్నాం. 1500 మంది ఉపాధ్యాయులు ప్రభుత్వంలో ఉన్నటువంటి వైశ్య కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక 1500 మంది ఉపాధ్యాయులకు సన్మానం చేసాం. దాదాపుగా 50 నుండి 100 మందికి ఇంజనీర్లకు చేసాం. ఒక 100 మంది వైశ్య సంబంధించినటువంటి జర్నలిస్టులకు సన్మానం చేయడం జరిగింది. ఇదే కాకుండా ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్, ఎవరైనా అమ్మ లేకుండానో నాన్న లేకుండా ఉన్నటువంటి విద్యార్థులు ఉండి మెరిటోరియస్ స్టూడెంట్ ఉండి మనకి ఆర్థికంగా ఇబ్బంది ఉంటే 10 మందిని చదివిస్తున్నాం. మేము కొంచెం చెప్పుకోవడం తక్కువనే ఉండొచ్చు, కొన్ని సంఘాలు కొంచెం ఎక్కువ చెప్పొచ్చు. మేము పెద్ద దానికి చెప్పాల్సినంత అవసరం లేదని ఒక ఔన్నత్యాన్ని గుర్తుగా ఉంటుంది. సరే, అదొక భాగంగా మేము పనిచేసుకుంటూ వస్తున్నాం. దాని ద్వారానే మేము చేసేటువంటి కార్యక్రమాల్లో మన కులానికి సంబంధించి కాకుండా ఒక 10% వివిధ సామాజిక వర్గాలు కూడా చేసినాం. కరోనా మహమ్మారి అప్పుడు ఒక ఎల్బీనగర్ నియోజకవర్గంలో దాదాపు 200 మంది వైశ్య ఆటో డ్రైవర్స్ ఉన్నారు. ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీలో 200 మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళకు ఒక నెలకు సరిపోయే గ్రాసరీస్ కూడా ఇచ్చినాం. కరోనాలో 45 రోజుల పాటు రోజు 1500 మందికి హైజెనిక్ ఫుడ్ పెట్టినాం. 550 గ్రాముల భోజనం మంచి బిర్యానీ పెట్టినాం. అంటే ఈ రకంగా మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. పర్టికులర్గా మేము చేసేది మాత్రం సర్వీస్ ఓరియంటెడ్ ఓన్లీ స్టూడెంట్స్కి. రేపటి కాడ భావితరాలకు జనరల్గా మనకి ఏముంటుంది, లక్ష్మీ పుత్రులు వైశ్యులు అంటాం. కానీ మనం ఈరోజు లక్ష్మీ సరస్వతి పుత్రులు. మన సరస్వతి అంతా ఎక్కడ పోతుంది? విదేశాల్లో పోతుంది. సో దాన్ని కూడా ఎక్కడో దగ్గర ప్రెడిక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఎందుకు ఇబ్బంది అవుతుంది? ప్రభుత్వాలు మన మీద సీతకన్ను ఉంది కాబట్టి. సో అవన్నీ అంశాలను క్రోడీకరించి విద్యార్థులను కనుక మనము భావితరాలకు ఒక మంచి పౌరులుగా అందిస్తే కొంతమేరకు సమాజానికి, మన కులానికి, మన జాతికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా కాకుండా వ్యక్తిగతంగా నేను నల్గొండ జిల్లాలో నాకటపల్లి దగ్గర అమ్మనగోలు గ్రామం, హైదరాబాద్కు చదువుకోనికి పోయినా, చదువుకోవడానికి పోలేదు, చదువుకుంటేందుకు పోయినా. ప్రభుత్వ ఉద్యోగిగా లింగోజిగూడెంలో 96 DSలో పనిచేసిన, టీహెచ్ఎల్ చేసిన, 2001లో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుండి జలదృశ్యం నుండి తెలంగాణ రాష్ట్ర సాధన వరకు కీలకంగా పనిచేసిన, కేసీఆర్కు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగానే పనిచేసిన, నాకు పొలిటికల్గా పోస్ట్ ఇప్పించినటువంటి మాజీ మంత్రివర్యులు మన సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ అన్న నాకు ఆల్మోస్ట్ ఆల్ బాస్. అంటే పార్టీలో అన్ని పదవులు ఇచ్చే దాంట్లో ఆయన కీలకంగా చేసిండు. ఎమ్మెల్యే పదవి ఎప్పుడు మాత్రం తప్ప మిగతా అన్ని పదవులు అంటే చాకిరీ పని అనుకోండి, ఉద్యమ పని అనుకోండి, ఉద్యమం కోసం చేసిన పని అనుకోండి, నా ఎస్టాబ్లిష్మెంట్ కూడా అవన్నీ ఆ పదవులన్నీ కూడా నాకు తోడ్పాటు అందించింది. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. 2014 రాష్ట్ర సాధనలో కీలకంగా పనిచేసిన, తెలంగాణ రాష్ట్ర సాధనలో నాకంటూ ఒక లైన్ ఉన్నది. గ్రూప్స్ ఎగ్జామ్ లో కూడా నా మీద ఒక క్వశ్చన్ కూడా వచ్చింది. అంటే నేను చేసినటువంటి సర్వీసెస్. అదే కాకుండా తెలంగాణ ఉద్యమంలో ఒక 3 పుస్తకాలు రాసిన, తెలంగాణ కళదీపికలు, తెలంగాణ ధీరవంతులు, తెలంగాణ ఆణిముత్యాలు పుస్తకాలు రాసిన. అంటే తెలంగాణ హిస్టరీని చెప్పడం కోసం. దాంట్లో భాగంగానే వైశ్య కమ్యూనిటీకి సంబంధించినటువంటి అంశాలను కూడా క్రోడీకరించిన. ఈరోజు వైశ్యుల్లో గొప్ప వాళ్ళు ఎవరున్నారంటే మహాసభ అధ్యక్షుడు, లేకపోతే ఇంటర్నేషనల్ సంఘం, లేకపోతే ప్రపంచ ఆర్యవైశ్య సంఘం, లేకపోతే గవర్నర్లు, వాసే క్లబ్, వీళ్ళే గొప్పలు. అంటే సమాజానికి చరిత్ర కూడా తెలియదు. కమ్యూనిస్టులకు సంబంధించినటువంటి వాళ్ళు తెలంగాణ స్వతంత్ర ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసినటువంటి ఒక జైని మల్లయ్య ఉన్నాడు. నిజాంకు వ్యతిరేకించినటువంటి ఒక బసవ మానయ్య ఉన్నాడు. ఆందోళన నియోజకవర్గంకి వెళ్ళి ఇండిపెండెంట్ శాసనసభ్యుడికి గెలిచిండు బసవ మానయ్య. నార్ల హనుమన్ను 1952లో ఎమ్మెల్సీ నామినేటెడ్ నిజాం ప్రభుత్వం నామినేట్ చేసినటువంటి మన వైశ్య బిడ్డ నెహ్రూ నిజామాబాద్కు వచ్చినప్పుడు 10,000 రూపాయల నగదు, ఒక 1000 వెండి నాణాలు ఇచ్చి నెహ్రూకు చెప్పిండు, మేము ఇక్కడ ఎవరం బీదోళ్ళం కాదు, తెలంగాణకు ఒక చరిత్ర ఉన్నది, ఇది రాష్ట్రం కాదు దేశమే, హైదరాబాద్ అనేది ఒక దేశము, నిజాం దేశమే, కానీ మా యొక్క వైశ్యుల యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పే విధంగా ఆయన పనిచేసింది. ఇంతకుముందు మిత్రులు నా గాంధీ విగ్రహాల గురించి అది కూడా చెప్తాను. అయితే ఇదంతా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇండిపెండెంట్ గా ఉన్నటువంటి శాసనసభ్యులు బసవ మానయ్య గారు ఉన్నారు. కొత్త కేశవులు ఇండిపెండెంట్ గా 1962 నుండి 67లో జడ్చర్లకి వెళ్ళి గెలిచిండు. ఎమ్మెల్సీలు కొత్తూరు సీతయ్య గుప్తా గారు ఉన్నారు. ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో 294 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే దాదాపు 15 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఉదాహరణకు నల్గొండ జిల్లా తీసుకుంటే మన రేపాల శ్రీనివాసు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఉన్నారు.